అందరికీ నమస్కారం అండి. మనకు సమస్యలు వచ్చినప్పుడు, ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఏం చేయాలి అని అస్సలు బెంబేలెత్తిపోతూ ఉంటాం. ఇలాంటి సమస్యలు, ఇలాంటి సందర్భం, ఇలాంటి పరిస్థితి ప్రతి ఒక్కరికి వస్తూనే ఉంటాయి. అలాంటప్పుడు మనం ఏం చేయాలి, ఎలా వాటిని దాటుకుని రావాలి అని చెప్పి ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in telugu. ఒక రాజు, ఆ రాజుకి ఒకే ఒక కూతురు, ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకుంటాడు. ఆ రాజుకి అల్లారు ముద్దుగా పెంచుకున్న ఆ కూతుర్ని మంచి కుర్రవాడికి, అంటే మంచి యువరాజుకి ఇచ్చి పెళ్లి చేయాలని ఆశ. డబ్బు, పేరు, ప్రతిష్ట అన్నీ ఉన్నాయి. కానీ మంచి కుర్రాడు, మంచి గుణవంతుడు, ధైర్యవంతుడు, అలాంటి యువకుడు ఎలా దొరుకుతాడు అని ఆ ఊర్లో దండోరా వేపిస్తాడు. నా కూతుర్ని పెళ్లి చేసుకోవటానికి స్వయంవరానికి ఎవరు రాగలరు అంటే, నా కూతుర్ని పెళ్లి చేసుకోవటానికి కొన్ని పోటీలు అనేవి జరగబోతున్నాయి, ఎవరైతే అర్హులు అనుకుంటున్నారో వాళ్ళందరూ రావచ్చు అని చెప్పి దండోరా వేపిస్తాడు రాజు. ఆ ఊర్లో, ఆ రాజ్యంలోని చాలామంది యువకులు వస్తారన్నమాట. ఏదేదో అనుకుంటారు, అంటే ఏదేదో చాలా పోటీలు పెట్టచ్చు, పెయింటింగ్ పెట్టచ్చు, లేకపోతే మంచి ఆటలు పెట్టచ్చు, విల్లు, బాణం, ఇలా ఏదో ఒక పోటీ పెడతారని వాళ్ళకు తెలిసిన ఆయుధాలు కూడా తీసుకొచ్చుకుంటారు. తర్వాత చాలామంది యువకులు వచ్చిన తర్వాత అందరినీ ఒక రాజు ఏంటంటే అందరూ తయారని అడిగినప్పుడు అందరూ రెడీ అని చెప్పగానే ఒక పెద్ద చెరువు దగ్గరికి తీసుకెళ్తాడు. ఈ చెరువు దగ్గర ఈ చివరి నుంచి ఆ చివరికి ఎవరైతే మొదట వస్తారో, అంటే చెరువులో ఈ పక్క దిగి ఈదుకొని స్పీడ్గా ఎవరైతే ఆ సైడ్కి వస్తారో వాళ్ళు గెలిచినట్టు, వాళ్ళకే కూతుర్నిచ్చి పెళ్లి చేసి ఈ రాజ్యాన్ని అప్పగిస్తాను, వాళ్ళని యువరాజు చేస్తాను అని చెప్పి రాజు ప్రకటిస్తారు. అందరూ ఇంతేనా, చెరువే కదా దాటాలి, చెరువు ఈత కొట్టేసి ఆల్రెడీ వచ్చేస్తే సరిపోతుంది అని చెప్పి అందరూ చెరువు దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తారు. తీరా చూస్తే చెరువు దగ్గర చాలా ముసళ్ళు, చెరువు నిండా ముసళ్ళున్నాయి. ఇంకా ఎవరు ధైర్యంగా ముందుకు అడుగేస్తారు చెప్పండి? అయ్యయ్యో, ఏంటి రాజుగారు పోటీ అని చెప్పి ఈ ముసళ్ళకి మమ్మల్ని బలి చేయటానికి తీసుకొచ్చారా ఏంటి? రాజు వద్దు, రాణి వద్దు, ఈ రాజ్యము వద్దు, మా బతుకు మేము బతుకుతాం. ఈ చెరువులో దిగాము అంటే ఖచ్చితంగా ఈ ముసళ్ళకి ఆహారానికి మేము బలైపోతాం, కాబట్టి మేము ఎవరు ఈ పోటీలో దిగము అనుకొని వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటూ అందరూ వెనుకంజ వేస్తారు. అందులో ఒక కుర్రాడు మాత్రం వెంటనే దూకేస్తాడనమాట. ఒక దూకిన సౌండ్ వినిపిస్తుంది. అందరూ తిరిగి చూడగానే ఆ కుర్రవాడు స్పీడ్గా, ఎంతో స్పీడ్గా గబా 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 వచ్చేసి అవతల పక్కకు వచ్చి చెరువుని దాటేస్తాడనమాట. అందరికీ ఆశ్చర్యం, ఇన్ని ముసళ్ళు ఉండగా, ఇన్ని ఎంత ధైర్యంతో దాటాడు అని అందరూ ఆశ్చర్యపోతాడు. ఆ కుర్రవాడు ఎవరు అని చెప్పి కూడా రాజు ఆతృతగా చూస్తాడనమాట. ఆ కుర్రవాడు మొత్తానికి చెరువు దాటి బయటకు వచ్చేస్తాడు. ఇంతకీ ఆ చెరువులో ఆ ముసళ్ళు అన్నీ నిజమైన ముసళ్ళు కాకుండా రబ్బరు ముసళ్ళు అనేది పెడతారనమాట. ఎవరైతే ధైర్యంగా దూకుతారో వాళ్ళ ధైర్యాన్ని పరీక్షించాలి అని చెప్పే ఉద్దేశంతో రాజు రబ్బరు ముసళ్ళని పెడతారు. ఆ విషయం ఎవరికి చెప్పకుండా, ఆ పిల్లవాడికి తెలియకుండా ధైర్యంగా దూకుతారనమాట. అంటే ఎవరి మనసులో ధైర్యం ఉంది, ఎవరు ధైర్యంగా ఏదైనా చేయగలే సత్తా ఉంది అని చెప్పి తెలుసుకోవటానికి ఈ పోటీ పెట్టారని అందరికీ అప్పుడు అర్థమైంది. తర్వాత ఆ కుర్రవాడిని నిన్ను ఆల్రెడీ నా యువరాజుగా ప్రకటించేశాను, నీ ధైర్యానికి మెచ్చి నా కూతురు నుంచి నీకే పెళ్లి చేస్తాను అని చెప్పి ఆ కుర్రవాడికి చెప్తాడు రాజు. ఆ కుర్రవాడు భయంతో ఏం మాట్లాడాలో తెలియక అలాగే బిత్తర చూపులు అనేవి చూస్తూ ఉంటాడనమాట. ఇంకా నువ్వు రిలాక్స్గా ఉండు, నీకు నా కూతురు నుంచి పెళ్లి చేస్తాను, నువ్వే నా అల్లుడివి, నువ్వే ఈ రాజ్యానికి యువరాజువి అని చెప్పి చెప్పేస్తారనమాట. తర్వాత వాళ్ళ స్నేహితులందరూ తీసుకొని అతన్ని కొద్ది దూరానికి తీసుకెళ్తారనమాట. ఒరే, నీకు అంతగా ఈత కూడా పెద్దగా రాదు, ఇంత స్పీడ్గా నువ్వు ఎలా ఈదగలిగావు, అంతేకాకుండా ఇన్ని మొసళ్ళు ఉన్నాయి అని చెప్పి తెలిసి కూడా నువ్వు ఎలా ధైర్యంగా దూకావు, ఒకవేళ అవి నీకు ముందే రబ్బరు మొసళ్ళు అని చెప్పి తెలుసా, తెలిసి నువ్వు దూకావా లేకపోతే తెలియకుండా దూకావా, ఏంటి నీ ధైర్యం అని చెప్పగానే, అదేం లేదు, నాకు అసలు ఈ చెరువులో దూకాలని నాకు అనిపించలేదు, భయం, కానీ ఎవరో తోసుకుంటూ నన్ను వెనక నుంచి తోసేశారు, వెనక నుంచి తోయంగానే ఎక్కడ ఈ ముసలన్నీ నన్ను తినేస్తాయని చెప్పి ఎంతో వేగంగా నేను చెరువును దాటేశాను ఈత కొట్టుకుంటూ. నేను ఇంత వేగంగా ఈత కొట్టగలను అని ఇప్పుడే నాకు తెలిసింది. అప్పుడు నేను నిజం ముసళ్ళనే అనుకొని భయంతో స్పీడ్గా అనేది నేను చెరువు దాటేశాను అని చెప్తారనమాట. ఎలా అయితే ఏంటి, మొత్తానికి ఆ కుర్రవాడు రాజుకి అల్లుడైపోయాడు, ఆ రాజ్యానికి యువరాజు. మనకు ఆ చెరువు అనేది జీవితం అండి. ఆ చెరువులో ఉన్న ఆ ముసళ్ళే మన సమస్యలు, చిక్కులు. వీటిని ఎలా దాటాలి అనేదే మన లక్ష్యం అన్నమాట. మనల్ని వెనక నుంచి మన లక్ష్యాన్ని చేరటానికి అడ్డుపడే వాళ్ళు ఎంతమందో ఉంటారు. ఆ కుర్రాడిని తెలియకుండా తోసేస్తారు కదా, అలాగా మనల్ని సమస్యల్లో చిక్కుల్లో తోసేవాళ్ళు చాలామంది ఉంటారు. కానీ తెలివిగా మనం ధైర్యంగా వాటిని దాటుకొని రావటంలోనే మన సత్తా అనేది ఉంటుంది. మన ధైర్యాన్ని అందులోనే చూపించుకోవాలి. కాబట్టి సమస్యలు వచ్చినప్పుడు దాన్ని ఎలా పరిష్కరించుకోవాలి, దాన్ని ఈ పప్పుడు ఎలా దాటాలి అని చెప్పి మనం చూసుకోవాలి తప్పితే అయ్యయ్యో మనం సమస్యలో పడిపోయామని చెప్పి కృంగిపోతే అవి ముసళ్ళకి నిజంగా ఒకవేళ ముసళ్ళు అయి ఉంటే ఆ ముసళ్ళకి బలి అయ్యి ఆహారమే అవుతామన్నమాట. కాబట్టి సమస్య వచ్చినప్పుడు కృంగిపోకుండా వాటికి పరిష్కారం వెతికే దారి చూసుకుంటే మన జీవితం అనేది సంతోషంగా ఉంటుంది. ఇలాగా ఆ కుర్రవాడికి రాజ్యం రాణి దొరికినట్టుగా మనం కూడా మంచి సంతోషమైన జీవితం, ఆనందంగా జీవించే ఒక సందర్భం అనేది కలుగుతుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ ఒక మోటివేషనల్గా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీ వరకు వచ్చేస్తుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.